ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే విజయవాడ వెళ్ళాం కదా, సో అక్కడ ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు వచ్చేసి ఇట్లయితే క్లారిటీ కనిపిస్తుంది, నేను కూడా కనిపించి ఇది కనిపించాలంటే సగం సగం కనిపిస్తుంది, అందుకే ఓన్లీ ఇవి నేను తీసుకొచ్చినవి కనిపించాలనేసి ఇలా పెట్టేశాను అనమాట. నేనైతే కనిపించట్లేదు ఏమనుకోకండి. సో నేను తీసుకొచ్చిన అయితే మీకైతే చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఎక్కువేం తీసుకురాలేదండి, నార్మల్ కొన్ని ఊరికే అలా వెళ్ళాం కదా, ఏదో ఒకటి అలా వెళ్ళినాం కాబట్టి షాపింగ్ చేసినాం కాబట్టి ఏదో ఒకటి అలా తీసేసుకొచ్చుకున్నాను. ఫస్ట్ అయితే నేనైతే ఇంకో ఇవి చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా కుమార్ షర్ట్స్ అట. ఇందులో చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి అనమాట. ఏదైనా అంటే 100-200 నుంచే స్టార్ట్ అనమాట. అంటే ఓన్లీ మెన్స్వే చాలా బాగున్నాయి. కాకపోతే అంటే డ్రెస్సెస్ క్వాలిటీ అంటే షర్ట్స్ క్వాలిటీ అంత ఏం అనిపించలేదు. జీన్స్లు అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి మనకైతే ఇది వచ్చేసి 500 ఏమో పడిందండి, అంతే. 500 520కా జీన్స్. మా ఆయన అయితే ఒక 2 జీన్స్ తీసుకున్నాడు. షర్ట్స్ చూసాం కానీ పలుచగా ఉన్నాయన్నమాట, క్లాత్ అంత మంచిగా లేకుండే అందుకే తీసుకోలేదు. సో ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి. ఇది బ్లూనే, బ్లూనా బ్లాకా ఏమో మరి కలర్ సరిగ్గా అర్థం కావట్లేదు. ఇది బ్లాక్ అనుకుంటా, బ్లాకే బ్లూ కాదులేండి. ఇదిగోండి రెండు 1000 రూపీస్ పడిందండి ఈ రెండింటికైతే. ఈ రెండు అయితే మా ఆయన తీసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూపిస్తా. జరుగు నువ్వు, జరగండి, జరుగు, లే జరుగు జరుగు. ఇది వచ్చేసి బీసెంట్ రోడ్కి వెళ్ళాం కదా, సో అది అక్కడ తీసుకొచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇవేం లేదండి ఈ డ్రాయర్స్ 30 రూపీస్ ఒకటి పడ్డది. అంటే 100కి ఒక 5 ఇచ్చిర్రు అనమాట. అంటే రెగ్యులర్గా ఇవే వాడతాం అనమాట మాని పాపకు. ఇవైతే ఎలాస్టిక్ వేరేటివి ఉంటాయి డీమార్ట్లో దొరికేటివి, అవి ఎందుకో క్వాలిటీ అనిపించవు. తీసుకొచ్చినా కానీ ఒకసారి 40 రూపీస్ ఏమో పెట్టి అదైతే ఊరికే ఎలాస్టిక్ లూజ్ అయ్యి ఖరాబ్ అయిపోయింది. ఇట్లాంటివి యూజ్ చేస్తున్నాం మాని పాపకు. ఇక సర్లే ఇక్కడ కూడా దొరుకుతాయి మనకు, సర్లే అనేసి అక్కడికి వెళ్ళాం కదా చూసినాం కాబట్టి తీసుకొచ్చినాం అనమాట. 100 రూపీస్కి ఒక 5 వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఒక 5 తీసుకొచ్చినాం మాని పాపకైతే. నెక్స్ట్ సైలెంట్ కూడా ఒక నిమిషం. నెక్స్ట్ వచ్చేసి ఇది రోలు, చెప్పాను కదా రోలు ఒకటి ఆల్రెడీ కిచెన్ బ్లాగ్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇది కిచెన్లకు అవుతుందా లేదంటే బెడ్రూమ్లలో సెల్ఫ్లకు అవుతుందా అని తెలియదు. తీసుకుని అయితే తీసుకొచ్చినాం. 10 మీటర్స్ 200కి వచ్చిందండి. అదే మనకు ఆన్లైన్లో 300, 350, 400 అలా ఉంటున్నాయి. 270, 280కి కూడా దొరుకుతున్నాయి. సర్లే 200కి మనకు ఉంది కదా అనేసి ఒకటైతే తీసుకొచ్చుకున్నాం. రెండు తీద్దాం అనేసి అనుకున్నాం, బరువు బాగుందండి ఇది. అందుకే ఇంకా బాగా లగేజ్ ఎక్కువ అవుతుందని ఒకటే తీసుకొచ్చాం అన్నమాట. ఇదిగోండి ఇది ఒకటి రోలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి మెయిన్ ఇది శారీ అండి. శారీ తెచ్చుకున్న అమ్మవారి టెంపుల్లో అమ్మవారికి నార్మల్గా మొక్కుకొని కట్టిస్తారు కదా అమ్మవారికి, అందుకే సో నేను అక్కడ అన్నీ అవన్నీ అమ్ముతున్నారనమాట. అమ్ముతుంటే అమ్మవారి దగ్గర పెట్టినవన్నీ అమ్ముతూ ఉంటే నేనైతే ఒకటైతే తీసుకొచ్చుకున్నా. ఈ కలర్ నా దగ్గర లేదు, అందుకే తీసుకొచ్చుకున్నాను అనమాట. నిజంగా చాలా బాగుంది శారీ అయితే. 1000 రూపీస్కి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి నాకు చాలా బాగుంది. ఇది మెరూన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది లోపల. నిజంగా ఈ శారీ ఈ కలర్ నాకు లేదండి, అందుకే తీసుకొచ్చుకున్నా, బాగుంటుంది అనిపించింది. బ్లౌజ్ నా దగ్గర ఆల్రెడీ వేరేది ఉందిలేండి, మ్యారేజ్ అప్పుడు వైట్ దానికి మ్యారేజ్ శారీకి మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. వర్క్ చేయించాను అది మగ్గం వర్క్. సో అది కలుస్తుంది. బాగుంది శారీ మాత్రం, చాలా బాగా నచ్చింది నాకు. 1000 పడుతుందా లేదా తెలియదు నాకు, అంత శారీస్ కాస్ట్ తెలియదు, క్వాలిటీ కూడా తెలియదు అనమాట. ఇంకేదో తీసుకొచ్చుకున్నా, చాలా బాగుంది శారీ మాత్రం. ఇది ఒకటి ఎలా ఉందో చెప్పండి. నిజంగా చాలా మంచిగా మంచిగా కనిపిస్తుంది లుక్ కూడా. సరే ఫోన్లలో మంచిగా అనిపించింది. ఇది ఒకటి తెచ్చుకున్నా, అంతేనండి. ఇవే తీసుకొచ్చుకున్నాను అనమాట నేనైతే. నెక్స్ట్ వచ్చేసి చెప్పులు ఆర్డర్ చేశానండి జూక్ నుండి. ఇదిగోండి, ఏదది ఇది ఇలా జూక్ బాగున్నాయి చెప్పులు మాత్రం. ఇలా వస్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. క్వాలిటీ కూడా బాగున్నాయి, యూజ్ చేస్తే తెలుస్తుంది. ఫస్ట్ టైం అనమాట ఇందులో ఆర్డర్ చేయడం నేను. ఇదిగోండి ఈ రెండు. ఇది వచ్చేసి 11th రోజు తీస్తున్నాను కదా నేను ఈ బ్లాగ్, ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు. రేపు నా బర్త్డే కదా, సో రేపు వేసుకుంటాను ఇంకా కొత్తవి. డ్రెస్ కూడా ఉంది, డ్రెస్ వచ్చాక డ్రెస్ కూడా చూపిస్తాను. ఇవాళ వస్తుంది అనేసి ఉంది, మింత్రాలో ఆర్డర్ చేస్తున్నా బర్త్డే కోసము. అంటే అవి బర్త్డే కోసం ఆల్రెడీ వ్లాగ్ వచ్చింది కదా తీసుకున్నాను అనేసి, కానీ ఎందుకో నాకు అది మొత్తం సింపుల్గా అనిపించింది. ఏదైతే తీసుకోవచ్చులే కానీ నేను ఒకటేమో మీడియం పెట్టాను, బాగా లూజ్ ఉందన్నమాట. అది మీడియం ఆర్డర్ చేశాను, ఆర్డర్ కాదు తీసుకున్నాను కదా. ఒకటేమో స్మాల్ అనమాట. స్మాల్ది నేను విజయవాడ వెళ్ళినప్పుడు వేసుకున్నాను అనమాట, అది పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది. మీడియం కొంచెం లూజ్ ఉంటుంది. సర్లే ఆర్డర్ చేద్దాము, మా ఆయన దాంట్లో మింత్రాలో మనీ ఉన్నాయంట, సో అందుకే ఇంకా 1000 ఉంటే ఆర్డర్ చేశాను అనమాట. డ్రెస్ అయితే ఇవాళ వస్తే చూపిస్తాను మీకు. రేపు అనేసి ఉంది, కాకపోతే కోడ్ అయితే ఇవాళ వచ్చేసింది, ఇవాళ వస్తుంది అనేసి వచ్చింది. చూద్దాం మరి ఇవాళ వస్తుందా లేదా అని. చెప్పులు అయితే నిజంగా చాలా బాగున్నాయి, మరి యూజ్ చేస్తే మనకు కూడా తెలుస్తుంది. మెత్తగా ఉన్నాయి, మంచిగా భలే అనిపిస్తున్నాయి. వేసుకొని చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. భలే అనిపిస్తున్నాయి, మంచిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఇవన్నమాట. శారీ అయితే పక్కన పెట్టలేదు, చెప్పులు పెట్టి అంటే కొత్త చెప్పులు కదా, నేను యూజ్ చేయలే కాబట్టి అలా పెట్టి చూపిస్తున్నాను అంతే. యూజ్ చేయలే కదా మనము, ఇప్పుడే వేసుకున్నాను కదా. అదే అమ్మవారి శారీ దగ్గర చెప్పులు పెట్టి చూపిస్తా అన్నావు అనేసి అనుకోవచ్చు, కానీ నేను ఇంకా యూజ్ చేయలేదు కదండి, నిన్ననే వచ్చినాయి అవి, కొత్తవి కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా? డ్రెస్ వచ్చాక డ్రెస్ చూపిస్తాను, ఓకేనా? ఇదండి ఫ్రెండ్స్, ఇదిగోండి బర్త్డే కోసం అయితే డ్రెస్ అయితే ఆర్డర్ చేశానని చెప్పాను కదా, సో అదైతే వచ్చేసింది అనమాట. ఇదిగోండి డ్రెస్ వచ్చేసి మింత్రాలో ఆర్డర్ చేశాను. మీకు ఫుల్ చూపిస్తాను, సరిగ్గా కనిపించట్లేదు కదా, ఇక్కడ పెట్టేసి మొబైల్ ఇక్కడ పెట్టేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంది డ్రెస్ మాత్రం, నిజంగా సూపర్ అంటే సూపర్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే క్లాత్ ఇది వచ్చేసి పాలిస్టర్ కాదులేండి సారీ, ఇది ఏ క్లాత్ నాకు కూడా అర్థమవుతలేదు, నేను చూసి చెప్తాను. ఒకవేళ అందులో నేను అంత పర్టికులర్ ఓన్లీ నేను డ్రెస్ చూస్తాను, క్వాలిటీ క్లాత్ ఏంటి అవన్నీ చూడకుంటే కాకుండా నచ్చిందంటే కదా ఆర్డర్ చేసిస్తాను అనమాట. అది వచ్చాక కూడా మనకు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి సో నో ప్రాబ్లం. నచ్చింది డ్రెస్ ఆర్డర్ చేశాను, ఓకేనా? చూపిస్తాను.
పాయింట్ వచ్చేసి పటియాల లాగా అనమాట, లూజ్ అంటే పటియాల కాదు, లూజ్ పాయింట్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా. సో అలా మీకు ఫుల్ కనిపించట్లేదు కదా, నేను అక్కడ తీసుకెళ్తాను. ఓకే ఒక నిమిషం పద. అక్కడ నేను నువ్వు ఇక్కడ పట్టుకుంటావా, నేను చూపిస్తా డ్రెస్. నువ్వు ఇట్లా పట్టుకొని నిల్చుంటావా?
ఇలా
ఇట్లా పట్టుకో, ఇట్లా కాదు, పట్టుకో, దూరం వెళ్ళు. టెంపుల్స్ అంటే కొంచెం చున్నీస్ ఉంటే బాగుంటుంది కదా, మంచిగా ఉంటుంది అనేసి చున్నీస్తో అంటే మనము ట్రెడిషనల్గా వెళ్ళాలి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, పిచ్చి పిచ్చిగా వెళ్ళకూడదు. అట్లా కూడా వస్తున్నారు ఇప్పుడు, జీన్స్లు వేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు వస్తున్నారు లేండి, ఎవరి ఇష్టం వాళ్ళది. కొన్ని టెంపుల్స్లలో అయితే మనకు బ్యాన్ చేసేసారు, అంటే రానివ్వట్లేరు అనమాట జీన్సులు అలా టీ షర్ట్స్ వేసుకుంటే. హెయిర్ కూడా లీవ్ చేసేసి రావద్దనమాట, అల్లుకొని రమ్మన్నారు. ఒక 2 టెంపుల్స్లో అలానే అయితే ఫేస్ చేశాను అనమాట, అలానే రమ్మన్నారు. నేను అలా వెళ్తే నార్మల్గా లూజ్గా క్లిప్ పెట్టేసుకొని వెళ్ళాను అనమాట, హెడ్ బాత్ చేసేసి తడిగా ఉంటుంది కదా అనేసి అలా పెట్టేసుకున్నాను. రానివ్వలే అనమాట, హెయిర్ వాళ్ళే అల్లిండ్రు అనమాట. లేడీస్ ఉంటారు కదా సెక్యూరిటీస్ లాగా నార్మల్గా ఉంటారు కదా అక్కడ టెంపుల్స్లో వర్క్ చేసేవాళ్ళు, ఆమె అల్లిందనమాట ఇలా వెళ్ళకూడదు అనేసి. నేను ఎప్పుడు టెంపుల్స్కి వెళ్ళినా చున్నీ వేసేసుకుంటాను, స్కార్ఫ్ అలాంటివన్నా వేసేసుకుంటాను అనమాట. అదేదో అలా అయితే లుక్ ఉండదు అనమాట. ఎట్లయినా వేరేది పెడతాం కదా మనం వచ్చేసి, వేరే మనకు ఆ డ్రెస్సుకు మ్యాచింగే దొరకవు కదా. అదేదో మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు 3 పీసెస్ సెట్ ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, చుండి లుక్ వైజ్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనేసి ఇలా చాలా బాగుంది నిజంగా, సూపర్ ఉంది క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాటన్ అయితే కాదులేండి, కానీ క్లాత్ అయితే ఏం కుచ్చుకుపోయినట్టయితే ఏమనిపిస్తలేదు, షైనింగ్ ఉంది మంచిగా. రేపు నా బర్త్డే కదా, రేపు వేసేసుకొని రెడీ అయ్యి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇయర్ రింగ్స్ తీసేసానండి, నిన్న అక్కడికి వెళ్ళాం కదా విజయవాడ, అంతకుముందే తీసేసాను. ఎలాగో టెంపుల్కి వెళ్తాం కదా, డ్రెస్సుకు మ్యాచింగ్ వేసేసుకుంటాను కదా అన్నట్టుగా ఇయర్ రింగ్స్ తీసేసి నార్మల్ ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఇవి తీసేసి ఇవి గోల్డ్ పెట్టేసుకొని వెళ్ళామనుకోండి ఏమవుతుంది అని అంటే అక్కడికి వెళ్ళాక మనం అవి తీసేస్తాం, మ్యాచింగ్ పెట్టేసుకుంటాం. ఆ రింగ్స్, ఆ ఇయర్ రింగ్స్ కొంచెం కేర్గా ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ పెడితే కాదు కదా, మళ్ళీ పోయినాయా ఎట్లుంటుందో దాని మీదనే ఆలోచన వస్తుంది. అందుకే ఇంటికన్నా తీసేసి వేరే నార్మల్గా పెట్టేసుకొని వెళ్ళాను. అది చున్నీ అయితే చూసారు కదా, ఇది బాగుంది డ్రెస్ అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది కూడా ఇలా వచ్చింది చూపిస్తాను మీకు, ఓకేనా. నిజంగా చాలా బాగుంది డ్రెస్ అయితే, ఓకేనా. మింత్రాలో తీసుకున్నాను అనమాట, ఇప్పుడే వచ్చింది, దానికోసమే వెయిటింగ్, వచ్చాక వేసుకొని చూపించేస్తున్నాను. వచ్చేసే బయటకు వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం అయితే ఎంత అవుతుంది చూడాలి, నేను కూడా చూడలే, 10:30 అవుతుంది. అమ్మో, ఇప్పుడు నేను వచ్చేసి ఇదిగోండి సామాన్లు తీసుకొచ్చానండి బయటికి వెళ్ళి. కిరాణా సామాన్ కొన్ని అయిపోయి ఉండే, సో ఆ సామాన్లు అయితే సరిగ్గా కనిపించట్లేదు కదా, నేను చూపిస్తాను. అబ్బా, ఇది ఒక మూట, నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఓకేనా. ఇవన్నీ ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వెనకాల చూడండి ఒకసారి ఎన్ని బట్టలు అయినాయో. ఆ చీరలు అయితే ఫుల్ అసలు 3-4 డేస్ అనమాట అవైతే బట్టలు. అంటే డైలీ వేయను, 2 డేస్కి 3 డేస్కి ఒకసారి వేస్తాను కదా, అలా వేసినాయి అనమాట అవన్నీ. రోజు అలాగే పెండింగ్ అవుతుంది, మడత పెడదాం మడత పెడదాం అనేసి అనుకుంటున్నా, పెండింగ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ పని చేయాలి, ఇవన్నీ చదవాలి చూపించి నెక్స్ట్ వచ్చేసి అవన్నీ మడత పెడదాం అనేసి చూస్తున్నాను. నిద్ర ఏం వస్తలేదు లేండి, 10:30 అవుతుంది కానీ నిద్ర వస్తలేదు. సో ఇది వర్క్ ఇవాళ చేద్దాం అనేసి అనుకున్నా, మార్నింగ్ నుంచి అసలు ఎందుకో బద్ధకంగా ఉండి చేయలేకపోయినా, ఇప్పుడు చేయాలనేసి ఫిక్స్ అయిపోయినా. ఇవి చూపించి మీకు అలాగే నెక్స్ట్ అవన్నీ మడత పెడతాను. ఇంకా నేను ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి, ఎన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము. ఫస్ట్ అయితే ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తాను మీకు. మా మాని పాప ఒకటే అరుస్తూ ఉంది, ఎన్నిసార్లు చెప్పినా వినదు, అరవకు అనేసి అన్నా వినదన్నమాట ఆమె. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి, ఇది వచ్చేసి ఏంటి, ఫస్ట్ సామాన్ తీసుకున్నాం కొన్ని, లీస్ట్ రాసుకొని పోతేనేమో గుర్తుంటుందండి మనకు, లీస్ట్ రాసుకొని వెళ్ళలేదు కదా. సో ఇదిగోండి, లీస్ట్ రాసుకొని వెళ్తేనేమో మనకేమో అర్థమవుతుంది. ఇక లీస్ట్ రాసుకోకుండా వెళ్ళినాం మేము, మర్చిపోయినాం అనమాట. ఫస్ట్ ఇది ఒక ఈ మూట తీసుకున్నాక తర్వాత మళ్ళీ రవ్వ గుర్తొచ్చి రవ్వ తీసుకొచ్చినాం అనమాట. కేజీ రవ్వ 38 రూపీస్ పడిందండి కేజీ రవ్వ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ మూటలో ఏమేమి ఉన్నాయో చూపిస్తాం. కంఫర్ట్ అండి, నేను రెగ్యులర్గా వాషింగ్ మిషన్లో యూజ్ చేస్తూ ఉంటా. సో ఒక 2 ప్యాకెట్స్ అయితే 2 తోరణాలు అన్నమాట, తోరణాలు అంటారు, ఒక 2 షీట్లు కూడా అనొచ్చు, తోరణాలు అని తెలుగులో అంటారు. ఇవి 2 షీట్లు అయితే తీసుకొచ్చుకున్నాను నేను, బాగానే యూజ్ చేస్తాను ఎప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కంపల్సరీ కంఫర్ట్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా నాది రేపు బర్త్డే కాబట్టి కొడదాము దేవుడి దగ్గర అనేసి కొబ్బరికాయ అయితే ఒకటి తీసుకొచ్చినాం. నెక్స్ట్ ఇదిగోండి, ఇది గోధుమ పిండి. ఇది ఎంత పడింది, 50 రూపీస్ పడింది అనమాట కేజీ. ఇది ఓన్లీ పూరీది అనమాట, పూరీ పిండి అయిపోయి ఉండే, సో ఇంకా తెచ్చుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సేమియా అండి, బ్యాంబినో. యాక్చువల్గా 10 రూపీస్ ప్యాకెట్స్ అయితేనేమో ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు చెప్పేసి, ఇదేమో హాఫ్ కేజీ 10 రూపీస్ లేవంట, వేరే కంపెనీ ఉన్నాయి. బ్యాంబినో అయితేనే మంచిగా ఉంటుంది అనేసి ఇంకా సర్లే అనేసి హాఫ్ కేజీ తీసుకొచ్చినాం. 50 రూపీస్ పడింది, 500 గ్రామ్స్ ఇది. నెక్స్ట్ ఏమో ఆయిల్ ప్యాకెట్స్ 2, ఇదిగోండి ఆయిల్ గోల్డ్ డ్రాప్ అనమాట తీసుకొచ్చింది కేజీది. 110 రూపీస్ పడిందండి కాస్ట్ వచ్చేసి 110. దీని మీద కాస్ట్ కూడా 138 ఉంది, 110కి వచ్చింది మనకి. నెక్స్ట్ పల్లీలు గుర్తులేదు నాకు, దీంట్లో వాళ్ళు చీటీ ఇచ్చారు కానీ నాకు గుర్తులేదు అనమాట నాకు. ఉంది చీటీ ఉంది. పల్లీలు ఎంత కాస్ట్ పడినాయో ఏమో మరి, ఇది అర్థమే కాదు నాకు అసలు. పల్లీలు అదేంది ఇంకేదో ఎక్స్ట్రా కలిపేసినట్టున్నారులేండి, కానీ 2-3 కలిపి వేసిండు, నాకు అందుకే అర్థం కాలేదనమాట. పోనీలేండి, మొత్తం అయితే కిరాణా సామాన్ అయితే ఇవ్వండి తీసుకొచ్చుకున్నవి. ఇంకా మేము ఇంక ఇక్కడే తీసుకొచ్చుకుంటున్నాము. ఎప్పుడన్నా వెళ్తే అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొస్తామనేసి చెప్పినాను కదా అత్తయ్య వాళ్ళ దగ్గర. సో ఇంక ఇక్కడే తీసుకొద్దామనేసి అనుకుంటున్నాం. ఇంకా సామాన్ అయితే ఇంకెప్పుడు అయిపోతే అప్పుడే తెచ్చుకోవడము.
అంటే మాకేంటంటే మా ఆయనకి ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా కావాలన్నాడు అనుకోండి, అది చెయ్యాలి, అయిపోయింది అనేసి అనొద్దు అనమాట. అందుకే స్టాక్ ఉంటుంది మా దగ్గర. అయిపోయింది అని చెప్పకు, నీకు ఏది కావాలో అది తెచ్చి పెడతా నీకు అనేసి అని అంటాడు. అందుకే ఇంకా సామాన్ ఎప్పుడైనా స్టాక్ ఉంటుంది అనమాట మా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి బనానా తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి బనానా ఒక 6 తీసుకొచ్చాను తిన్నీకే. నెక్స్ట్ వచ్చేసి పువ్వులండి. అయితే యాక్చువల్గా నేను బయట దొరుకుతాయి మనకి, ఇక్కడ బయటికి వెళ్తే చెట్లకు దొరుకుతాయి. కానీ ఇవాళ ఈవినింగ్ నిన్నటికి అయిపోయింది మా దగ్గర, ఇవాటికి అయిపోయి ఉండే పువ్వులు. సర్లే సాయంత్రం పోయి తెచ్చుకుందాంలే బయటికి వెళ్ళి అనేసి అనుకున్నాను, కానీ వర్షం పడింది. సో అందుకే ఇంకా తెచ్చుకోలేదు. ఇక అందుకే గులాబీ పూలు, చామంతి పూలు మొత్తం కలిపి 30 రూపీస్ తీసుకొచ్చిన. బాగానే వచ్చినాయిలేండి, రెండు రెండు రకాలు తీసుకొచ్చిన అనమాట. ఇంకా మాణిపాపకైతే రేపు స్కూల్ ఓపెన్ అనమాట. రేపటి నుంచే స్కూల్ స్టార్ట్ కదా. సో ఆమె స్కూల్ సైడ్ చాలా పువ్వులు దొరుకుతాయి, ఒకసారి చూపిస్తాను మీకు, వ్లాగ్ చేస్తాను నేను. ఫుల్ పువ్వులు, అన్ని రకాల పువ్వులు, ఫ్లవర్స్ అయితే దొరుకుతాయి. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా ఉంటాను. ఇంకా రేపు తెచ్చుకుంటా ఎట్లయినా, అంటే రేపు మార్నింగ్కి కావాలి కదా అనేసి సర్లే అనేసి ఇంకా తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అల్లనేరేడుకాయలండి. చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళు ఇంకా తింటే చాలా మంచిది హెల్త్కి. ఇదిగోండి ఒక హాఫ్ సరే పావు కిలో తీసుకొచ్చామన్నమాట. 50 రూపీస్ పడినాయి, కాస్ట్ ఎక్కువనే పడినాయి. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు, అంటే ఆనియన్స్ అయిపోయి ఉండే తీసుకొద్దామనేసి వెళ్ళాము. సో ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చాం. కూరగాయలు అనేసారంటే కూరగాయలు ఏం తీసుకురాలేదులేండి. ఇగో 10 రూపాయల కొత్తిమీర ఎంత రాలేదు చూడండి, కొంచెమే ఇచ్చారు. 10 రూపాయల కొత్తిమీర. అలాగే ఇవన్నీ కింద పోసి ఏం చూపిస్తాను, నార్మల్గా ఇట్లా చూపిస్తూ ఉన్నాను మీకు. ఇక్కడ చూపిస్తే ఇదిగోండి పచ్చిమిర్చి ఒక పావు కిలో తీసుకొచ్చాను. అలాగే ఒక 3 కేజీల ఆనియన్ రేటు పెరుగుతుందంట. సో అందుకే 100 రూపీస్కి 3 కేజీస్ ఇచ్చారనమాట మాకు. 50 రూపీస్కి కేజీ అనేసి అన్నారు. అయితే 3 కేజీస్ అంటే మేము రెగ్యులర్గా వెళ్తాం కదా వాళ్ళ దగ్గరికి. సో 100 రూపీస్కి అయితే ఫస్ట్ అయితే 40 రూపీస్కి కేజీ అనేసి అన్నది. ఇంకొక ఆయనేమో 50 రూపీస్ అన్నాడు అనమాట. పెరుగుతున్నాయి ఆనియన్స్, తీసుకెళ్ళి ఒక 3 కేజీలు తీసుకెళ్ళు 100 రూపీస్కి అనేసి అంటే ఇంకా 3 కేజీలు తెచ్చినాం. కాకపోతే ఈ పచ్చికాయలు ఇంకా మంచిగా గాలికి పెట్టాలి, లేదు అనేసి అంటే ఖరాబ్ అయిపోతాయి అనమాట. ఇంకా వర్షాకాలం కదా, ఎండాకాలం అయితే ఒక వేరు, వర్షాకాలం కూడా పచ్చిగా ఉండి అట్లనే ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎండాకాలం కూడా తొందరగా ఖరాబ్ అవుతాయి. కాకపోతే ఈ పచ్చిగా ఉన్నాయి కాయలు. సో ఒక బస్తాను కవరో వేసేసి కింద పెట్టేసేయాలన్నమాట. ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనమైతే ఆ బట్టలు ఉన్నాయి చూడండి, మొత్తం పెద్ద మూట ఉంది అక్కడ కనిపిస్తుంది కదా. ఆ మూటని ఇప్పుడు నేను చదువుకోవాలి. వామ్మో చూస్తుంటేనే భయం అవుతుంది, కానీ చదువుకోవాలి. ఇప్పుడు అన్నీ మడత పెట్టేద్దాం. ఇల్లు కూడా తుడుద్దాం అనేసి అనుకుంటున్నాను. హాలు కిచెన్ ఒక రెండు. స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. స్టవ్ క్లీనింగ్ చూపిస్తాను మీకు. స్టవ్ క్లీనింగ్ అయిపోయింది. అలాగే రేపు మార్నింగ్ అయినా తుడుచుకోవచ్చు, నేను ఎంతసేపు ఊడ్చి ఫాస్ట్గా తుడిచేసి రేపు మార్నింగే లేవాలి, టెంపుల్కి వెళ్తాం కదా. సో టెంపుల్కి వెళ్ళేది ఉంది.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవన్నీ మడత పెడదాం. ఇప్పుడైతే టైం అయితే ఇప్పటికి 10:37 అవుతుంది. హాఫ్ అన్ అవర్లో 11, 11:15 వరకు అన్నా అయిపోయేటట్టు చూసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేయాలి కదా, ఈ సామాన్ చదరాలి కదా, ఎక్కడ పక్కన పెట్టేసి మళ్ళీ దాన్ని ముట్టుకుంటే సగం సగం పని అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసి తర్వాత అవైతే స్టార్ట్ చేస్తాను నేను. ఇంకా
ఇదిగోండి ఫోల్డింగ్ అయితే మొత్తం అయిపోయినాయి. టైం వచ్చేసి 11:30 అవుతుందండి. ఇంక ఇవన్నీ ఎక్కడ పెట్టేసుకోవాలి. కొన్నేమో బీరువాలో పెట్టేటివి ఉన్నాయి, కొన్నేమో కొన్ని మంచివి ఉన్నాయి అనమాట. రెగ్యులర్గా యూజ్ చేసేటివి కొన్ని ఉన్నాయి, కొత్తవి కొన్ని ఉన్నాయి అనమాట. ఇవన్నీ మేము ఇప్పుడు చదువుకోవాలి. దేని దాని దగ్గర పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట.
ఇదిగోండి మొత్తం వర్క్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ కిచెన్ కూడా మొత్తం స్టవ్ క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా వీళ్ళైతే మ్యాంగో కట్ చేసుకున్నారనమాట. మా ఆయన కంపెనీ దగ్గర అమ్ముతారు, బాగుంటాయి, తోటలు ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి అనమాట. తీసుకొచ్చి కట్ చేసారు, కొంచెం ఆగమాగం చేసారు అనమాట. ఇంకా మళ్ళీ అది కూడా క్లీన్ చేసేసి పడుకోవడమే. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి బర్త్డే వ్లాగ్ వస్తుంది. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.